MR cable TV న్యూస్కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మహాశివరాత్రి పర్వదిన వేడుకల్ని సమన్వయంతో విజయవంతం చేయాలి. భక్తులకు సౌకర్యవంతమైన సంతృప్తికరమైన దర్శనం కల్పించాలి. అధికారులను ఆదేశించిన మంత్రుల బృందం. నంద్యాలలో రెండు చికెన్ షాపుల మధ్య వాగ్వివాదం. సీఐ దాడి చేశారని మహిళ ఆత్మహత్య యత్నం. ఇరువురు వర్గాలపై కేసు నమోదు చేసిన టూ టౌన్ పోలీసు అధికారులు. ప్రజా సమస్యల్ని మెరుగైన రీతిలో పరిష్కరించాలి. పీజీఆర్ఎస్కు 114 దరఖాస్తులు. జిల్లా రెవెన్యూ అధికారి డి రాము నాయక్. పేద ప్రజల ఆరోగ్యంపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ప్రజల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహిస్తే ప్రభుత్వం తప్పదు. వెంటనే పెండింగ్లో ఉన్న ఆరోగ్యశ్రీ నిధుల్ని విడుదల చేయాలి. CPM demand. నంద్యాల జిల్లాలో ఓపెన్ స్కూల్ ఇంటర్ 10th పరీక్షలు మార్చిలో ప్రారంభం. పకడ్బందీగా పరీక్షలు నిర్వహించాలి. అధికారుల సమీక్ష. జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి. నంద్యాల జిల్లా గడివెముల గ్రామంలో హత్య చేయబడిన వినోద్ కుమార్ మృతదేహం అప్పగించాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం నిరసన వ్యక్తం చేసిన ఎస్సీ బీసీ సంఘాల నాయకులు. నంద్యాల అభివృద్ధికి పార్టీ బలోపేతానికి కార్యకర్తలు పునరంకితం కావాలి. రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ వెల్లడి. బనగానపల్లె వృద్ధ మహిళపై అత్యాచారం కేసులో అమర్నాథ్పై ఎస్సీ ఎస్టీ అత్యాచారం కేసు నమోదు. అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన డీఎస్పీ శ్రీనివాసులు. అక్రమంగా గోవులను తరలిస్తున్న కంటైనర్ను అడ్డుకుని పోలీసులకు అప్పజెప్పిన విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు.
శ్రీశైల మహాపుణ్యక్షేత్రంలో నిర్వహించనున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను భక్తుల మనోభావాలకు అనుగుణంగా భక్తి పారవశ్యంతో సజావుగా నిర్వహించాలని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు సమర్థవంతంగా చేపట్టాలని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధికారులను ఆదేశించారు. శ్రీశైలంలోని సదాశివయ్య భవన్లో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, హోంశాఖ మంత్రి శ్రీమతి వంగలపూడి అనిత, రోడ్లు మరియు భవనాలు, మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, దేవాదాయ శాఖ commissioner Ramachandra Mohan, ex officio principal secretary Hari Jawaharlal, జిల్లా కలెక్టర్ జి రాజకుమారి కలిసి సుదీర్ఘంగా సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్ష సమావేశంలో జిల్లా ఎస్పీ సునీల్ షోరాన్, శ్రీశైలం దేవస్థానం కార్యనిర్వహణాధికారి M Srinivasarao, trust board chairman Pothugunta Ramesh Naidu, Srisailam Atmakur డిఎఫ్ఓలు, special deputy కలెక్టర్లు, ట్రస్ట్ బోర్డు సభ్యులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడారు. మహాశివరాత్రి పర్వదిన వేడుకల సమయంలో భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఆలయ కార్యనిర్వహణ, దర్శన ఏర్పాట్లు, వసతి, భద్రత, పారిశుద్ధ్యం వంటి అంశాలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని అధికారులకు సూచించారు. గత సంవత్సరం ఎదురైన లోపాలను సవరించడంతో పాటు సంభవించే సమస్యల్ని ముందుగానే అంచనా వేసి పరిష్కార మార్గాలు సిద్ధంగా ఉంచుకోవాలని తెలిపారు.
మనం 7వ తారీఖు ఫిబ్రవరి నుంచి 22వ తారీఖు అంటే మహాశివరాత్రి అయినప్పటికీ కూడా కొంతమంది వాళ్ళు దర్శనం చేసుకొని 22వ తారీఖు వరకు విరమణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు సార్. అందుకని వారికి ప్రత్యేకించి జరిగేటువంటి బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లను సమీక్షించడానికి రాత్రి 12 గంటల నుంచి 2 గంటల వరకు కళ్యాణ మహోత్సవం. అదేవిధంగా రాత్రి తెల్లవారుజాము 3 గంటలకు ఆలయం మూయబడి పడుతుంది సార్. ఇది
ఇష్యూస్ ఫేస్ చేసాం sir. Otherwise medical camps arrange చేయడంలో కానీ, అంబులెన్స్ మూవ్మెంట్లో కానీ, లాస్ట్ టైం సార్ ఇదే సమయంలో తెలంగాణలో టన్నెల్ ఒకటి కొలాప్స్ అయిపోయింది సార్. వాళ్ళు చాలా రిక్వెస్ట్
ఉత్సవాల నిర్వహణకు గాను ప్రభుత్వ యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేస్తున్నది. ముఖ్యంగా జిల్లా యంత్రాంగంలోని పలు ప్రభుత్వ శాఖలన్నీ కూడా తగు సమన్వయంతో ఈ ఉత్సవాల నిర్వహణలో పాలుపంచుకుంటాయి.
నెక్స్ట్ 16వ తారీఖు రథోత్సవం, ఈ మామూలు షెడ్యూలే సార్. తర్వాత ముందు
ఇంకా పలు దేవస్థానం వారు ఈ బ్రహ్మోత్సవాలలో పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. బ్రహ్మోత్సవాలలో ప్రతిరోజు.
డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ నంద్యాల వారికి, జిల్లా ఎస్పీ గారు సునీల్ శరణ్ గారికి, అదేవిధంగా ఫారెస్ట్
చేసి లాస్ట్ ఇయర్ ఫేస్ చేసిన ఇష్యూస్ ఈసారి ఆ గ్యాప్స్ కూడా లేకుండా చాలా పీస్ఫుల్గా, స్మూత్గా అందరి సహకారంతో చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తాం sir. Thank you so much.
Traffic సమస్య అంటే అరౌండ్ నాకు తెలిసి ఇక్కడ 27 ఏకర్స్ ఒక ట్రాఫిక్ ఏరియా, అంటే మనకి పార్కింగ్ ఏరియా చూపించారు దేవస్థానం వాళ్ళు. వాటితో పాటు మనకి ఇప్పుడు బస్సెస్ ఇంచుమించుగా 3000 బస్సులు మనకి అటు కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి వచ్చే బస్సెస్ వస్తాయి. సో ఈ బస్సెస్ మూవ్మెంట్ మనకి పార్కింగ్ ప్లేస్ నుంచి ఎంత టైంలో బయటకు వెళ్తున్నాయి, ఎంత టైంలో లోపలికి వస్తున్నాయి, ఎన్ని వస్తున్నాయి అన్నది కూడా మానిటరింగ్ అనేది.
14, 15, 14, 15, 15వ తారీఖు, 16వ తారీఖు 3 డేస్ ఇది మనకు వెహికల్స్ ఏదైనా కావాల్సిన.
నంద్యాల పట్టణంలోని 2 టౌన్ సీఐ అస్టార్ భాష దాడి చేసి అవమానపరిచారని ఓ మహిళ ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం ఎస్బీఐ కాలనీలో జయరామిరెడ్డి, శివరామరెడ్డిలకు చెందిన 2 చికెన్ దుకాణాలు ఉన్నాయి. శివరామరెడ్డి తమ దుకాణంపై అసత్య ఆరోపణ చేస్తున్నారని దీనిపై అడిగేందుకు జయరామరెడ్డి కుమార్తె రేణుక ఆదివారం సాయంత్రం వెళ్లింది. అప్పుడే రెండో పట్టణ సీఐ పోలీసులతో అక్కడికి వెళ్లి రేణుక పట్ల అవమానకరంగా ప్రవర్తించగా రేణుక తమ్ముడు హేమేష్ రెడ్డి నిలదీశాడు. దీంతో అక్క తమ్ములపై సీఐ దాడి చేసినట్లు బాధితులు ఆరోపించారు. మనస్తాపం చెందిన రేణుక విషద్రావణం తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. తనను స్టేషన్కు తీసుకెళ్లి కొట్టినట్లు హిమేష్ రెడ్డి ఆరోపించారు. సీఐ అస్టార్ భాషను వివరణ కోరగా చికెన్ దుకాణం వద్దకు రేణుక మరో 20 మందితో కలిసి దాడి చేయడానికి వెళ్లిందనే సమాచారం మేరకు వెళ్లి బెదిరగొట్టామని తెలిపారు. ఉద్దేశపూర్వకంగా ఎవరి మీద దాడి చేయలేదన్నారు.
ఇట్లా శివరామరెడ్డి చికెన్ సెంటర్ వాడు మన షాప్ గురించి బ్లేమ్గా మాట్లాడుతూ ఉంటే మా అక్క ఫోన్ చేసి ఏమంటే మాట్లాడుతున్నావు అంటే నువ్వేంది మాట్లాడేదని మా అక్కతో ఎట్టంటే అసభ్యకరంగా మాట్లాడినాడు. నువ్వేంది మాట్లాడుతున్నావు మాట మాట్లాడితే నువ్వు ముందు నా షాప్కి రాని మా అక్కరు మాట్లాడితే వస్తున్నాలే అని చెప్పి మా అక్క పోయింది. పోయేసరికి ముందే గేటు తాళం వేసుకొని వాళ్ళు లోపల కూర్చున్నారు. మా అక్క ఒకటి బయట ఉన్నది, మా అక్క ఒక్కటే పోయినది కూడా. పోయిన తర్వాత ఏమంటారు కూర్చోబెట్టినది కాదు సార్, ఎందుకు కొట్టినారు సార్ నాకు? నేను ఏమైనా మాట్లాడాను సార్, నన్ను ఎందుకు కొట్టినారు? నాకు అది ఒక్కటి కావాలి సార్.
కాలనీలో Sivaramareddy chicken centre, Jayaram Reddy chicken centre ఉన్నాయి. వాళ్ళిద్దరికి సంబంధించి ఏదో షాప్ల పరంగా ఇష్యూ ఉంటే కొట్లాడడం ఎందుకులేమని చెప్పి మేము విడిపించడానికి పోయినాం వాడికి. అసలు ఇష్యూ ఏం జరిగిందని కూడా లేకుండా శివరామరెడ్డి ఫోన్ చేసి ఎస్పీకి అదే 100 కాల్ చేసి ఏం చెప్పినాడు తెలియదు. వచ్చినాడు, సంబంధం లేని వాళ్ళను కూడా కొడుతున్నాడు. ఈమెకు వద్దు సార్, మేము మాట్లాడడానికి వచ్చినాము, ఇట్లా నెంబర్ కూడా చూపిస్తున్నాం, ఇదిగో సార్ ఇప్పుడు ఫోన్ వచ్చింది, ఈ టైంలో ఫోన్ వచ్చిందంటే కూడా వినుకోకుండా నన్ను కొట్టినాడు. నన్ను కొడుతుంటే ఆమె దగ్గరికి వచ్చిన తర్వాత ఎందుకు సార్ వాళ్ళని కొడుతున్నారు అని అడిగితే ఆమెను సెటర్ చేసి కొట్టినాడు.
ఈరోజు సుమారు 9:30 గంటలకు రాత్రి మేము నైట్ రౌండ్స్లో ఉండగా మాకు ఫోన్ వచ్చింది, ఇక్కడ ఎస్బీఐ కాలనీలో గొడవ జరుగుతుంది అట్లా అని చెప్పేసి. ఏంటి విషయం అని చెప్పి పోయి చూడంగా ఆడ ఈ జయరాం రెడ్డి అనే ఆయన వాళ్ళ ఇంటి దగ్గర చికెన్ షాప్ పెట్టుకుని ఉంటాడు ఆయన. వాళ్ళ ఇంటికాడ సుమారుగా జయరాం రెడ్డి అయినా ఆయన పేరు, శివరాం రెడ్డి ఆయన వాళ్ళ ఇంటి దగ్గర సుమారుగా ఒక 20-30 మంది పైన ఉన్నారు. అంత బాగా తాగిన కండిషన్లో ఉన్నారు. ఈ శివరాం రెడ్డి భార్య వాళ్ళు ఇంటి లోపల ఉన్నారు. వీళ్ళ ఇంటికాడికి పోయి వీళ్ళు వాళ్ళ ఇంటి మీదకి పోయినారు. మేము పోతే అప్పటికే వీళ్ళు సుమారుగా చాలా మంది ఉన్నారు. అక్కడ పోయి అందరినీ చల్లాచెదరు చేసి వాళ్ళను ఒక ఇద్దరిని పట్టుకొని రావడం జరిగింది. ఆ పట్టుకపోతున్న క్రమంలో వీళ్ళు బాగా అడ్డుకున్నారు మమ్మల్ని. అడ్డుకుంటే తోసి గొడవ చేసిన వాళ్ళు మాకు ఒక ముగ్గురు దొరికినారు. పట్టుకొని వస్తా ఉంటే ఈవిడ రేణుక అనుకుంటా ఆమె పేరు, ఈమేష్ రెడ్డి, ఆయన భార్య రేణుక, ఈయన భాస్కర్ రెడ్డి, ఆయన ఉమేష్ రెడ్డి చెల్లెలు రేణుక వాళ్ళ సిస్టర్ అంట, అక్కను చెల్లెలు మరి, ఆమె భర్త భాస్కర్ రెడ్డి, వీళ్ళు ఇంకో వాళ్ళ ఇద్దరు ఆడళ్ళు, వాళ్ళు అంతా ఇంకా వాళ్ళ పని చేసేవాళ్ళు ఒక 20-25 మంది వాళ్ళ కొత్తపల్లి నుంచి ఎవరో తెచ్చుకున్నట్టున్నారు. అందరినీ తీసుకొచ్చి బాగా గొడవ చేసినారు అక్కడ. వాళ్ళని అక్కడి నుంచి చల్లాచెదురు చేసి అందరినీ ఒక ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చినాము. ఈ అమ్మాయి రేణుక అనే అమ్మాయి ఇక్కడ తీసుకొచ్చి హార్పిక్ ఏదో చాలా అల్లరి చేసింది, తాగి ఏదో చేస్తానట్లా అని చెప్పేసి. అక్కడ చాలా మంది ఆ అమ్మాయిని తీసి త్వరగా హాస్పిటల్ పోమ్మా అంటే కూడా కావాలని ఆమె కూర్చునింది. మీరు పట్టుకున్న వాళ్ళను పంపించే వరకు నేను పోనంటే ఇంకా సరే ఆడ మనిషి కదా అని చెప్పేసి మేము వెంటనే వాళ్ళని కూడా పంపించేశాము. వాళ్ళ మీద ఇంకా కంప్లైంట్లు వస్తున్నాయి కాబట్టి వాళ్ళు వేరే విధంగా రియాక్ట్ అయ్యి వేరే లేనిపోనివి కథలు అల్లుతున్నారు వాళ్ళు. అది
భూ సమస్యల పరిష్కారం కోసం రెవెన్యూ క్లినిక్స్ ఏర్పాటు చేయడం జరిగిందని, వాటి ద్వారా 272 అర్జీలు స్వీకరించడం జరిగిందని జిల్లా రెవెన్యూ అధికారి డి రాము నాయక్ తెలిపారు. సోమవారం కలెక్టరేట్ ఆవరణంలో నిర్వహించిన రెవెన్యూ క్లినిక్స్ ద్వారా భూ సమస్యలకు సంబంధించిన దరఖాస్తుని ప్రజల నుండి స్వీకరించారన్నారు. ఈ సందర్భంగా జిల్లా రెవెన్యూ అధికారి డి రాము నాయక్ మాట్లాడారు. భూ సమస్యల శాశ్వత పరిష్కార నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ క్లినిక్స్ ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. వీటి ద్వారా భూ సమస్యని క్షేత్రస్థాయిలో పరిశీలించి పరిష్కరించే అవకాశం ఉంటుందన్నారు. రెవెన్యూ క్లినిక్స్ ద్వారా మొత్తం 272 అర్జీలు స్వీకరించగా అందులో రెవెన్యూ, గ్రామ, వార్డు సచివాలయ సేవలకు సంబంధించినవి 6, అడంగల్ సవరణకు సంబంధించినవి 72, చుక్కల భూముల క్రమబద్ధీకరణ 22A, భూములకు సంబంధించినవి 35, అసైన్ భూములు భూ ఆక్రమణకు సంబంధించినవి 47, రెవెన్యూ కోర్టు విచారణ ఆర్ఓకు సంబంధించినవి 28, సర్వే రీసర్వేకు సంబంధించినవి 64, దేవాదాయ వక్స్ భూములకు సంబంధించినవి 20 దరఖాస్తులు వచ్చాయన్నారు. స్వీకరించిన అన్ని సమస్యల్ని ప్రత్యేక శ్రద్ధతో త్వరితగతిన పరిష్కరిస్తామని డిఆర్ఓ తెలిపారు.
మళ్ళీ తిరగాల్సిన పని కూడా లేదు, మీ అకౌంట్ పడిపోతుంది. అయిపోయింది. పోవచ్చు. ఎట్లా నేనే ఆఫీసర్, నాకే కదా. ప్రైవేట్ అయినా కూడా జీతం ఎక్కువ వస్తుంటే రాదు కదా ఇన్కమ్ ట్యాక్స్. మళ్ళీ నువ్వు అది రాసుకోవాలి కానీ అన్నదాత సుఖీభవ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ రాసుకోవాలా. నువ్వు కుటుంబం.
తీసుకోండి.
వస్తానా?
కూటమి ప్రభుత్వం పేద ప్రజల ఆరోగ్యాన్ని పూర్తిగా విస్మరిస్తోందని, 3600 కోట్లకు పైగా పెండింగ్లో ఉన్న ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ నిధుల్ని విడుదల చేయాలని, ఈ సంవత్సరం ప్రవేశపెట్టే బడ్జెట్లో నిధులు పెంచాలని, ప్రజల ప్రాణాల పట్ల నిర్లక్ష్యం వీడి ఆరోగ్యం కోసం ప్రత్యేక చర్యలు చేపట్టాలని, ప్రభుత్వ ఆసుపత్రిలో ఖాళీగా ఉన్న పోస్టుల్ని భర్తీ చేయాలని, అన్ని రకాల వైద్య పరికరాల్ని అందుబాటులోకి తీసుకురావాలని కోరుతూ సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించిన అనంతరం డిఆర్ఓ రాము నాయక్కి సమస్యలతో కూడిన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అనంతరం సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు కె మహమ్మద్ గౌస్, పి వెంకటలింగంలు మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వీడి వెంటనే పెండింగ్లో ఉన్న 3600 కోట్లకు పైగా ఉన్న నిధులు విడుదల చేయాలని, రాబోయే రాష్ట్ర బడ్జెట్లో ఆరోగ్యశ్రీకి నిధులు పెంచాలని, పేద ప్రజల ప్రాణాలను కాపాడేలా చర్యలు చేపట్టాలని కోరుతున్నాం. ముఖ్యంగా ప్రైవేటు ఆసుపత్రులకు కోట్ల రూపాయలు పెండింగ్లో ఉండడం వల్ల ఆరోగ్యశ్రీ పేషెంట్ని తీసుకోవడం అంత సుముఖత వ్యక్తం చేయడం లేదు. పేద ప్రజల్ని అనారోగ్యం నుండి కాపాడుకునేందుకు ప్రభుత్వం వెంటనే ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ నిధుల్ని పెంచాలని, పెండింగ్లో ఉన్నటువంటి 3600 కోట్ల రూపాయలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రజల సంక్షేమాన్ని విస్మరించింది. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వము ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ పట్ల చాలా నిర్లక్ష్యంగా ఉంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వము ప్రైవేట్ ఆసుపత్రులకు దాదాపుగా 3600 కోట్లకు పైగా పెండింగ్ లో బకాయిలు ఉండడం వలన ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రి సిబ్బంది ఆరోగ్యశ్రీని తీసుకోవడానికి అంత సుముఖత వ్యక్తం చేయడం లేదు. ఎందుకంటే దాదాపుగా మన జిల్లాలోనే 120 కోట్లకు పైగా పెండింగ్ లో బిల్లులు ఉన్నాయి. ఆ పెండింగ్ లో బిల్లులు చెల్లించకపోవడము చాలా దుర్మార్గము. ఆసుపత్రులు కూడా కోట్ల రూపాయలు పరికరాలు వెచ్చించి మేము ప్రజలకు సేవ చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా పెండింగ్ లో నిధులు ఉంచడం ద్వారా ఆసుపత్రులు కూడా నడపాలంటే చాలా ఇబ్బందికరంగా ఉందన్నటువంటి రీతిలో.
నంద్యాల పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీకి పెండింగ్ లో ఉన్నటువంటి నిధులను వెంటనే ఇవ్వాలా, అట్లాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి 120 కోట్ల నిధులను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రభుత్వము ప్రజల ఆరోగ్యం పట్ల ఎంత చిత్తశుద్ధితో ఉందనేటువంటిది పెండింగ్ సంబంధించిన నిధులను బట్టి తెలుస్తుంది. ఒక పక్కనేమో ప్రభుత్వ హాస్పిటల్ను మేము అభివృద్ధి చేస్తున్నాం, మౌలిక వసతులు కల్పిస్తున్నాం, ప్రజల ఆరోగ్యం పట్ల సంక్షేమం పట్ల మేము బాధ్యతగా ఉన్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్కు సంబంధించినటువంటి మౌలిక వసతులు కల్పించడంలో కానీ, ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి హాస్పిటల్కు రావాల్సినటువంటి బకాయిని విడుదల చేయడంలో కానీ కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఒక పక్కనేమో గిరిజన గూడాలు.
నంద్యాల జిల్లాలో ఓపెన్ స్కూల్ ఇంటర్ 10th పరీక్షలు మార్చిలో ప్రారంభమైన సందర్భంగా అధికారులతో సమావేశం నిర్వహించి పకడ్బందీగా నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసిన జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి. ఈ సందర్భంగా నంద్యాల జిల్లాలో ఓపెన్ స్కూల్ పరీక్షలు మార్చి 2వ తేదీన ఇంటర్ పరీక్షలు ప్రారంభమవుతాయని, అదేవిధంగా 10వ తరగతి పరీక్షలు 16 నుండి ప్రారంభమవుతున్నాయి. ఈ సందర్భంగా అధికారులతో సమావేశం నిర్వహించి పకడ్బందీగా నిర్వహించడం జరుగుతుందని అన్ని డిపార్ట్లతో చర్చించడం జరిగిందని, అదేవిధంగా పరీక్ష సమయాల్లో ఆర్టీసీ బస్ సౌకర్యం, పరీక్ష కేంద్రాల్లో విద్యుత్ సరఫరా, తాగునీటి సరఫరా పలు అంశాలపై సమావేశం చర్చించడం జరిగిందని తెలిపారు.
మన నంద్యాల జిల్లాలో ఓపెన్ స్కూల్కి సంబంధించిన ఎగ్జామ్స్ నిర్వహించడానికి గాను అన్ని డిపార్ట్మెంట్లతో ఈరోజు చర్చించడం జరిగింది. ఓపెన్ స్కూల్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఈ నెల మార్చి 2వ తేదీ నుంచి జరగడం మొదలవుతాయి. అట్లాగే 10th class exams మార్చి 16వ తేదీ నుంచి నిర్వహించడం జరుగుతుంది. ఈ రెండు ఎగ్జామ్స్ సంబంధించిన 5 సెంటర్లలో మనం ఎగ్జామినేషన్స్ నిర్వహిస్తాము. అందులో ఆత్మకూరు సంబంధించిన 2 సెంటర్లలో ఒకటి గవర్నమెంట్ హై స్కూల్ ఆత్మకూరు, రెండోది జెడ్పిహెచ్ఎస్ ఉర్దూ ఆత్మకూరు 2 సెంటర్లలో, మరియు డోన్లో 2 సెంటర్లు, గర్ల్స్ హై స్కూల్లోనే 2 సెంటర్లలో నిర్వహించడం జరుగుతుంది. Government girls high school bus stand దగ్గర ఉండే పాఠశాలలో ఈ ఓపెన్ స్కూల్ ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. మొత్తం నంద్యాల జిల్లాలో 5 సెంటర్లలో ఇంటర్మీడియట్ ఓపెన్ ఎగ్జామ్స్ మరియు 10th open exams నిర్వహించడం జరుగుతుంది. వీటికి సంబంధించిన అన్ని చర్యలు తీసుకోవడానికి లైన్ డిపార్ట్మెంట్స్తో డిస్కషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా police department, revenue department, Transco, APSRTC, health department, labour డిపార్ట్మెంట్తో చర్చించాము. మనకు ఎక్కడ ఏ విధమైన బస్సు సౌకర్యాలు కానీ, కరెంట్ అంతరాయం లేకుండా, అట్లాగే వాటర్ ఫెసిలిటీ ఉండే విధంగా, మరియు హెల్త్, ముఖ్యంగా హెల్త్ ప్రతి స్కూల్లో కూడా హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన మెడిసిన్స్ ఒకరిద్దరు హెల్త్ డిపార్ట్మెంట్ సిబ్బంది అక్కడ ఉండడం జరుగుతుంది. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్తో సెక్యూరిటీ, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్తో 141 సెక్షన్ పెట్టడం కూడా జరుగుతుంది. కాబట్టి అన్ని చర్యలు తీసుకొని మనం ఓపెన్ స్కూల్ ఎగ్జామ్స్ పకడ్బందీగా నిర్వహించి మంచి ఫలితాలు వచ్చేట్టుగా తగిన చర్యలు తీసుకుంటాం.
నంద్యాల జిల్లా గడివేముల గ్రామంలో హత్య చేయబడిన వినోద్ కుమార్ మృతదేహం అప్పగించాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించిన వామపక్ష నాయకులు. ఈ సందర్భంగా గడివేముల గ్రామంలో మేఘాల వినోద్ కుమార్ను ఫంక్షన్కు ఉందని తీసుకెళ్లి హత్య చేయడం జరిగిందని, కానీ 6 నెలలు కావస్తున్న ఇంతవరకు ఆచూకీ లేదని, కనీసం అతని మృతదేహమైనా అప్పగించాలని ఆవేదన వ్యక్తం చేస్తూ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాల జిల్లా అధ్యక్షుడు సాంబశివుడు, బీసీ సంఘ మాజీ అధ్యక్షులు రమణగౌడ్, ముస్లిం పార్టీ నాయకులు మాట్లాడారు. మేకల వినోద్ కుమార్ను అతి దారుణంగా హత్య చేయడం జరిగిందని, కనీసం 6 నెలలు కావస్తున్నా ఇంతవరకు మృతదేహం అప్పగించలేదని, ఇప్పుడైనా పోలీసు అధికారులు, జిల్లా అధికారులు స్పందించి మృతదేహాన్ని అప్పగిస్తే అంత్యక్రియలు నిర్వహిస్తామని ఆవేదన వ్యక్తం చేశారు. తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు.
గడివేముల మండల కేంద్రంలోని బాలపేటలో ఉన్నటువంటి
మేఘల వినోద్ కుమార్ ను మిస్ అయినాడని చెప్పేసి గడియాముల పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. అయితే మరి వాళ్ళు విచారణ చేయడంలో జాప్యం జరగడంతో కనీసం 6 నెలలు, ఈ రోజుతో 7 నెలలు దాదాపు కావస్తుంది. ఇంతవరకు కనీసం పట్టుకున్నారు నిందితులను, వాళ్ళని రిమాండ్కు పంపినారు, శవాన్ని ఎక్కడుందో చూపించడం లేదు. ఇది మామూలుగా తల్లిదండ్రులకు ఒకటే కుమారుడు వినోద్ కుమార్, విద్యార్థి అతను. అయితే మరి ఆ పిల్లోడిని ఇంతవరకు కనీసం శవాన్ని అప్పచెప్తే మరి ఆ శవంని తీసుకొని వాళ్ళు కర్మకాండాలు చేసుకొని బరువు దించుకోవడానికి వీలవుతుంది. అలాగే నిందితులకు కూడా శిక్ష పడడానికి మరి కనీసం శవం దొరికి దాన్ని పోస్ట్ మార్టం చేసి మరి ఏ విధంగా చంపినారు, ఎలా చంపినారు అనే విషయాలను మరి కోర్టుకు అప్పచెప్తే గాని వాళ్లకు శిక్ష పడడానికి అవకాశం లేదు. కనుక పోలీసులు వెనకబడే వాళ్ళను మరి ఆ శవాన్ని తీసుకొచ్చి మరి అప్పచెప్పి దాన్ని పోస్ట్ మార్టం చేసి వెనకబడే తల్లిదండ్రులకు అప్పచెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. మరి
గడామల పట్టణానికి చెందిన వినోద్ కుమార్ అనే ఒక ఎస్సీ వర్గానికి చెందిన ఒక అబ్బాయిని స్థానికంగా ఉన్న కొంతమంది హత్య గావించబడి శవాన్ని మాయం చేసినారు. ఆ పోలీస్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా ఎస్పీ గారు ఈ విషయంలో చర్య తీసుకొని ఆ అబ్బాయి శవాన్ని తల్లిదండ్రులకు అప్పగిస్తే వాళ్ళు కర్మకాండాలు చేసుకుంటారు, వాళ్ళకు శిక్ష కూడా పడుతుంది. కాబట్టి ఎస్పీ గారి విషయంలో స్పందించి వినోద్ కుమార్ శవాన్ని కనీసం ఎముకలను అప్పగించాలని చెప్పి బీసీ, ఎస్సీ, ఎస్సీ సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
నంద్యాల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే పార్టీకి అసలైన బలం మరియు ప్రాణవాయువు అని మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. సోమవారం నాడు నంద్యాల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వెన్నంటే ఉండి నడిపించిన కార్యకర్తలకు ఎల్లప్పుడూ సముచిత స్థానం ఉంటుందని, వారి సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని భరోసా ఇచ్చారు. నంద్యాల నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ఆదర్శవంతంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని, ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని సూచించారు. రాబోయే రోజుల్లో పార్టీని మరింత క్షేత్రస్థాయికి తీసుకెళ్లాలని, ప్రతి కార్యకర్త సమన్వయంతో పనిచేస్తూ పార్టీ బలోపేతానికి పునరంకితం కావాలని పిలుపునిచ్చారు. నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం ఎనకండ్ల గ్రామంలో జనవరి 15వ తేదీ వృద్ధ మహిళపై అత్యాచారం జరిగిన కేసులో బనగానపల్లి టౌన్ సీఐ ప్రవీణ్ కుమార్ నిందితుడు దాట్ల అమర్నాథ్పై ఎస్సీ ఎస్టీ అత్యాచారం కేసులో నమోదు చేయడం జరిగింది. బనగానపల్లి మండలం ఎనకండ్ల గ్రామంలో వృద్ధ మహిళ పశువుల గడ్డి కోసం పొలంకు వెళ్లిన వృద్ధ మహిళపై అమర్నాథ్ అనే యువకుడు అత్యాచారానికి పాల్పడ్డాడు. వృద్ధ మహిళ కుటుంబ సభ్యులకు చెప్పుకుని మనోవేదనకు గురై ఆత్మహత్యకు పాల్పడింది. బనగానపల్లి టౌన్ సీఐ ప్రవీణ్ కుమార్ కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. గతంలో అమర్నాథ్ అనే యువకునిపై 2 కేసులు నమోదైనట్లు డోన్ డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు. అన్రిపోర్టెడ్ క్రైమ్ చాలా వరకు జరిగింది. ఆడవారి కోసం వేచి ఉండడం, మహిళలతో అమర్నాథ్ అనే యువకుడు అసభ్యకరంగా మాట్లాడడం చేసేవాడు. అవమానంతో చాలా మంది మహిళలు చెప్పుకోలేకపోయారని డీఎస్పీ శ్రీనివాసులు విచారణలో తెలిసిందని అన్నారు. నిందితుడు అమర్నాథ్పై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు పంపినట్లు డోన్ డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు.
చెందినటువంటి దాట్ల అమర్నాథ్ అనే వ్యక్తి, ఒక వృద్ధ మహిళ, అదే గ్రామానికి చెందిన వృద్ధ మహిళపై అత్యాచారయత్నం చేయడం జరిగింది. తర్వాత ఆమె అవమాన భారంతో ఇది ఎవరికి చెప్పుకోలేదు. ఒక వారం రోజుల తర్వాత ఈమె ఉన్నట్టుండి కొలాప్స్ అయి చనిపోవడం జరిగింది. తర్వాత మా ఎస్ఐ గారు, ఇన్స్పెక్టర్ గారు కేసు కట్టి దీంట్లో పూర్వాపరాలు విచారించగా చాలా విషయాలు వెలుగులోకి వచ్చాయి. చాలా ఎక్సలెంట్ వర్క్ చేశారు మా ఇన్స్పెక్టర్ గారు ప్లస్ ఎస్ఐ గారు. ఇందులో మాకు తెలిసిందేమంటే ఇతను గతంలో కూడా 2 క్రైమ్స్లో ఇన్వాల్వ్ అయ్యాడు. ఇన్వాల్వ్ అయ్యి అందులో పాల్గొనడం జరిగింది. అదే కాకుండా అన్రిపోర్టెడ్ క్రైమ్ చాలా వరకు జరిగింది ఊళ్ళో కొంతమంది మహిళల పట్ల. అది వెలుగులోకి రాలేదు, మా వరకు కూడా పోలీస్ స్టేషన్కి రాలేదు. సో ఇవన్నీ విచారిస్తే ఇతను చాలా వరకు ఆడవారి కోసం వేచి ఉండడం, చూడడము, అవకాశం కోసం ఎదురు చూసినట్టుగా మాకు తెలుస్తోంది. కానీ ఎవరు కూడా అవమానం అవుతుందని చాలామంది మహిళలు వచ్చి పోలీస్ స్టేషన్కి చెప్పుకోలేని పరిస్థితి పాపం. సో ఇతని పైన కఠినమైన చర్యలు ఉంటాయి, కఠినమైన యాక్షన్ ఉంటుంది. ఇతన్ని రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మంచి వర్క్ చేసినటువంటి మా inspector Praveen Kumar, rural inspector Manjunath plus Kalpana SI గారు, వారి సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తున్నాం. Thank you.
అక్రమంగా గోవుల్ని తరలిస్తున్న కంటైనర్ను అడ్డుకున్న విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు. ఎమ్మిగనూరు నుండి పెద్ద కంటైనర్ పత్తికొండ సమీపంలోని ఉరుకుంద ఈరన్న స్వామి దేవాలయం దగ్గర అర్ధరాత్రి విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు కంటైనర్ని అడ్డుకున్నారు. గోవుల తరలింపు సమాచారాన్ని పోలీసులకు తెలిపిన విహెచ్పీ కార్యకర్తలు విచారిస్తున్న పత్తికొండ సీఐ జయన్న పోలీసులు.
దున్నపోతులు ఎనపోతులు కూడా ఉన్నాయి.
దున్నపోతు అన్ని బయలాలకే.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మహాశివరాత్రి పర్వదిన వేడుకల్ని సమన్వయంతో విజయవంతం చేయాలి. భక్తులకు సౌకర్యవంతమైన సంతృప్తికరమైన దర్శనం కల్పించాలి. అధికారులను ఆదేశించిన మంత్రుల బృందం. నంద్యాలలో 2 చికెన్ షాపుల మధ్య వాగ్వివాదం. సీఐ దాడి చేశారని మహిళ ఆత్మహత్య యత్నం. ఇరువురు వర్గాలపై కేసు నమోదు చేసిన 2 టౌన్ పోలీసు అధికారులు.
ప్రజా సమస్యల్ని మెరుగైన రీతిలో పరిష్కరించాలి. పీజీఆర్ఎస్కు 114 దరఖాస్తులు. జిల్లా రెవెన్యూ అధికారి డి రాము నాయక్. పేద ప్రజల ఆరోగ్యంపై ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ప్రజల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహిస్తే ప్రభుత్వం తప్పదు. వెంటనే పెండింగ్లో ఉన్న ఆరోగ్యశ్రీ నిధుల్ని విడుదల చేయాలి. CPM demand. Nandyal జిల్లాలో ఓపెన్ స్కూల్ ఇంటర్ 10th పరీక్షలు మార్చిలో ప్రారంభం. పకడ్బందీగా పరీక్షలు నిర్వహించాలి. అధికారుల సమీక్ష. జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి. నంద్యాల జిల్లా గడివెముల గ్రామంలో హత్య చేయబడిన వినోద్ కుమార్ మృతదేహం అప్పగించాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం నిరసన వ్యక్తం చేసిన ఎస్సీ బీసీ సంఘాల నాయకులు. నంద్యాల అభివృద్ధికి పార్టీ బలోపేతానికి కార్యకర్తలు పునరంకితం కావాలి. రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ వెల్లడి. బనగానపల్లె వృద్ధ మహిళపై అత్యాచారం కేసులో అమర్నాథ్పై ఎస్సీ ఎస్టీ అత్యాచారం కేసు నమోదు. అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన డీఎస్పీ శ్రీనివాసులు. అక్రమంగా గోవులను తరలిస్తున్న కంటైనర్ను అడ్డుకుని పోలీసులకు అప్పజెప్పిన విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MR cable TV news.